హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, అలాగే జ్వరం వచ్చినప్పుడు, ఎక్కువ దగ్గు జలుబు ఉన్నప్పుడు ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినట్లయితే ఇలా బందన పచ్చడి చేసుకొని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి చాలా తినబుద్ధి అవుతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కారంకు తగినన్ని పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేయించుకున్నారంటే పగలకుండా వస్తాయండి. బాగా వేయించుకోవాలి పచ్చి స్మెల్ పోయేంత వరకు. అలాగే బెండకాయలు అండి నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా పచ్చి స్మెల్ పోయి అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే వంకాయలు తీసుకున్నానండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మీరు ఏ వంకాయలన్నా తీసుకోవచ్చు అండి, నేనైతే తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని కూడా ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇలా వేయించుకుంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా బెండకాయలు అలాగే వంకాయలు మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకుండా వేయించుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు కట్ చేసుకొని ఇలా వేసుకొని వీటిని కూడా కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి ముందుగానే. ఆ చింతపండు కూడా ఈ టమాటా ముక్కల్లో వేసుకొని బాగా మెత్తగా అంతవరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా బాగా మెత్తగా అయిపోయింది కదా, స్టవ్ ఆపుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు నేనైతే roti pachadi చేస్తున్నానండి. రోట్లో వేసుకొని పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి. మిక్సీలో పట్టేటట్టుంటే ముందుగా మీరు పచ్చిమిరపకాయలు సాల్ట్ వేసుకొని ఒకసారి జస్ట్ మిక్సీ పట్టుకోండి. తర్వాత వంకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోండి. జస్ట్ పల్స్ వేస్తే సరిపోతుందండి, ఎక్కువ మిక్సీ పట్టకండి. నేనైతే ఇలా రోట్లో కూడా ఇలాగే నేను పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఏ విధంగా పచ్చడి చేస్తున్నానో అదే విధంగా మీరు మిక్సీలో కూడా పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోండి. వంకాయ కాస్త మెదిగిన తర్వాత ఇప్పుడు ఇందులో బెండకాయ కూడా వేసుకొని కాస్త కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒకసారి బాగా మళ్ళీ ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము చింతపండు అలాగే టమాటా మగ్గించి ఉంచుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని కాస్త ఇలా దంచుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా ఉండకూడదండి, పేస్ట్ లాగా. కాస్త మనకు వంకాయ ముక్కలు అలాగే బెండకాయ ముక్కలు కనిపించాలి, అప్పుడే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇంకా పచ్చడి టేస్ట్ రావడానికి మనం ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని జస్ట్ మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా మనము రోకలతోటి ఇలా ఒకసారి ఇలా కదుపుకుంటే సరిపోతుందండి. మిక్సీ పట్టేటట్లయితే మీరు జస్ట్ ఒక్కసారి పల్స్ ఇచ్చుకొని సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ వంకాయ పచ్చడిని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు కూడా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టేటట్లయితే ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేయకండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తే త్వరగా స్మెల్ వస్తుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త సాఫ్ట్గా అయిపోతాయండి. కాబట్టి మీరు పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్లయితే మీరు కొద్దిగా పచ్చడి తీసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి పచ్చడి. చూడండి, అన్నంలో వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా పచ్చడి ఎంత బాగుందో. పుల్ల పుల్లగా, కారం కారంగా కడుపు నిండా భోంచేస్తారండి ప్రతి ఒక్కరు కూడా. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా ఎక్కువ రుచితో కడుపు నిండా భోంచేయచ్చు కదా. నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.